నమస్కారం, JP News కు స్వాగతం. దోమల నివారణపై శ్రీ చైతన్య విద్యార్థుల అవగాహన ర్యాలీ. శ్రీ చైతన్య పాఠశాల జిల్లా ఏజీఎం నర్రా శ్రీకాంత్ ఆదేశాలతో, వెంకటగిరి శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపల్ పరంధామయ్య సూచనలతో, ఇన్ఛార్జ్ రమ్యసాయి పాఠశాల ప్రీ ప్రైమరీ విద్యార్థులతో మంగళవారం ఉదయం దోమల వేషధారణలతో దోమల నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణ ప్రజల్లో దోమల వల్ల ఏర్పడే వ్యాధుల పట్ల జాగృతి కల్పించాలనే లక్ష్యంతో చేపట్టిన ఈ ర్యాలీ స్థానిక మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డికి దోమల నివారణపై అవగాహన పత్రాన్ని అందజేశారు. అనంతరం పరిసరాలను శుభ్రపరచండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది వంటి నినాదాలతో ప్రజల్లో చైతన్యం రేపారు. ఈ కార్యక్రమాన్ని అభినందించిన కమిషనర్ వెంకట్రామిరెడ్డి చిన్నారులు చేపట్టిన ఈ సేవా కార్యక్రమం ప్రజలకు ఆదర్శంగా నిలవాలని అన్నారు. అదేవిధంగా దోమల వ్యాధుల నివారణలో ప్రతి వ్యక్తి బాధ్యతగా వ్యవహరించాలని అన్నారు. ఈ సందర్భంగా శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపల్ పరంధామయ్య దోమల వల్ల కలిగే ప్రమాదాలపై వివరించారు. రెండవ బ్రాంచ్ ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
అన్నీ అయిపోవాలి.
Fight today. Fight today. Leave tomorrow. Leave tomorrow. Fight today. Leave tomorrow. Leave tomorrow. In your priority. In your surrounding. Fight today. Leave tomorrow. Is your priority. Your protection. Your protection. Is your priority. Is your priority. Your protection. Your protection. Is your priority. Is your
Target of Sri Chaitanya Institution School. Today we are here
ఆ మస్కిటోస్ తీసేయండి madam.
Awareness. Awareness regarding mosquito.
Thank you.
Mosquito mean?
ఈ గెటప్ ఏ నేమ్ ఏంటి? దోమ గెటప్, మస్కిటో గెటప్.
ఈ గెటప్ ఎవరు వేశారు? ఎవరు వేశారు?
అంతే అంతే కనబడు.
అందరికీ నమస్కారం అండి. ఈ దోమలపై దండయాత్ర ఈ ఈ చిన్న పిల్లలతో ఈ చైతన్య స్కూల్ వాళ్ళు చేయించడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయము. వాటికి దోమ ఎలా, మనుషులకు దో- అంటే పబ్లిక్ దోమ ఎలా ఉంటుంది, అది కుట్టడం వల్ల వచ్చే వ్యాధులు ఏంటి, ఇవన్నీ ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ ప్రీ స్కూల్ పిల్లలు వేసినటువంటి ఈ దోమ ఆకారపు ఆ, వీళ్ళు వీళ్ళు చేసే పబ్లిసిటీకి ఆ, ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు మన శ్రీ చైతన్య స్కూల్ వారికి చెప్పడం జరుగుతున్నది. Thank you, thank you అన్నది.
Thank you sir.
All the best, all the best.
Madam, Chaitanya school వాళ్ళం అంటే దోమల బారిన పడకుండా జాగ్రత్తలు పడాలని పిల్లల దగ్గర క్యాంపెయిన్ చేపిస్తా ఉన్నాం. అదే అదేమ్మా, కొంచెం పిల్లలకి కూడా దోమలు గెటప్ వేయించి ఇటు చూడండి. ఫోర్ మెంబర్స్ పిలిపించారు మేడం. మేడం, పిల్లల దగ్గర ఏమ్మా సార్, నువ్వు నువ్వు ఇదో. అందరూ కూడా జాగ్రత్త పాటించాలని చెప్పండి. ఆ? చెప్పు. చూడు
చెప్పు, నువ్వేం నేర్చుకున్నావు అది చెప్పు.
ఇక్కడ అవునా సార్?
సార్.
ఇదో క్యాంపెయినింగ్ చేస్తున్నాం.
పరిసరాలను నీట్గా పెట్టుకోవాలి. చాలా జబ్బులు వస్తున్నాయి కదా, జ్వరాలు అవన్నీ. సో మన పరిసరాలు శుభ్రంగా ఉంటే దోమలు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. సో నా పిల్లలు
అక్కడ కాలం ఉంది, జాగ్రత్త.
కి.
మనం ముందుకు క్యాంపెయిన్ మేడం, మేడం ఇటు వచ్చేయండి మేడం.
దోమలు వాటి గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనల్ని ఎలా కాపాడుకోవాలి, మన సొసైటీని ఎలా కాపాడుకోవాలి గురించి మా పిల్లలు ఈరోజు అవేర్నెస్ ఒకసారి చూసుకొని కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
No diseases. No mosquitoes. No diseases. No mosquitoes. No diseases. No mosquitoes. No diseases. No mosquitoes. No diseases. No mosquitoes.
No diseases. No mosquitoes.
మీకు ఇద్దామా?
No diseases.
ఇద్దాం వాడికి.
No
రండి, ఇద్దాం, తీసుకోండి. మీరు పట్టుకోండి, ఒక స్టూడెంట్ ఒక పట్టుకోండి, అది అది పట్టుకో. ఇటు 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 ఇటు. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ వెంకటగిరి వాళ్ళు ఈ చిన్నపిల్లలు, ఈ ప్రీ ప్రైమరీలో చదువుతున్నటువంటి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు ఈ దోమల గెటప్లో వివిధ ప్రాంతాలను పరిశీలించి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి నినాదంతో ఈరోజు ఈ ర్యాలీని మేము అందరికీ తెలియజేయాలనేటువంటి ఈ వీధుల్లో నిర్వహించాము. ఈ పిల్ల ఇప్పుడు వర్షాకాలం కనుక దోమలు విపరీతంగా పెరుగుతాయి, వాటి యొక్క గ్రోత్ ఎక్కువ ఉంటుంది కనుక వాటి నుంచి మనం ఎలా కాపాడుకోవాలనేటువంటి నినాదాలతో ఈ ర్యాలీని మేము ఈరోజు అందరికీ తెలియజేయాలని నిర్వహించాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలి. అంటే సాయంత్రం అవ్వగానే మనకు తలుపులు క్లోజ్ చేసుకోవడము, ఇంటి తలుపులు దోమలు లోపలికి రానివ్వకుండా, అలాగే మంచి దుస్తులు కుట్టకుండా దోమ బారిన పడకుండా పొడగాటి దుస్తులు మోకా కింద వరకు దుస్తులు ధరించి వాడడము, అలాగే నీటిని నిల్వ ఉంచుకోకుండా పరిసర ప్రాంతాలలో జాగ్రత్తలు పడడము, చెత్తలను ఎప్పటికప్పుడు చెత్త ఏదన్నా ఉంటే పొడి చెత్తలను కానీ తడి చెత్తలను కానీ ఎప్పటికప్పుడు దూరంగా పడవేయడము, అంటే మనుషులు మనుగడ లేని ప్రాంతాలకు తీసుకెళ్ళి వాటిని పడేయడము లాంటివి చేస్తే మనము ఈ దోమ బారి నుంచి కాపాడుకోవచ్చు. అలాగే దోమలు బారిన పడిన వారు ఈరోజు ఎన్నో రకాలుగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వ్యాధులకు గురవుతున్నారు, ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కనుక మనము నివారణ చర్యలు అనేటివి కంపల్సరిగా ప్రతి ఒక్కరు పాటించాలి. ఏదన్నా అనుమానం ఉంచినట్లయితే, జ్వరము, చలి అలాంటివి ఉన్నట్లయితే వెంటనే మనం రక్త పరీక్షలు చేసుకొని వాటి నిర్ధారణ చేయించుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మా పిల్లల ద్వారా ఈరోజు మా శ్రీ చైతన్య యాజమాన్యం కోరిక మేరకు ఈరోజు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా ఈ ర్యాలీని మనకు గౌరవ వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు ప్రారంభించారు. ఆయన కూడా పిల్లలకు తగు సూచనలు చేశారు, పబ్లిక్లో మాట్లాడారు. సో అంద ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you sir.
Tomorrow.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.
గట్టిగా.
గట్టిగా ఆరోగ్యమే.
ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యమే మహాభాగ్యము. పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని మనల్ని మనం కాపాడుకుందాం.
దోమతెరలు వాడుదాం, దోమలను తరిమేద్దాం.
దోమలను తరిమేద్దాం.
దోమతెరలను వాడుదాం, దోమలను తరిమేద్దాం.
దోమతెరలను వాడుదాం. దోమలను తరిమేద్దాం.
ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం.
ఆరోగ్యానికి.
రోగాల బారిన పడకుండా కాపాడుకుందాం.
రోగాల బారిన పడకుండా కాపాడుకుందాం.
ఓకే.
సార్ మేడం, సార్ కూడా వస్తారు. కాకుండా ఎలాంటి జాగ్రత్తలు పడాలనేది ఈరోజు ర్యాలీ చేసాము అంతా ఈ ఏరియా మొత్తం.
Good morning, everyone. My name is Saharish. I am studying I K two. The most important step is to eliminate stagnant water. Mosquitoes lay their eggs still in water. Thank you. Good morning, everyone. My name is Jessica Kartikeya. I am studying I K two. We are Targets of Sri Chaitanya English Medium School. We here to create awareness regarding harmful mosquitoes. My name is Setvi. I am studying I K two. Small light, big tide. Manasvi, Manasvi, I K two. Alamoto, Jiha, dengue, yellow fever, chikungunya.
Happy home సరాన్ని కుట్టింది ఎవరు?
నేను కాదు, నేను మురుగల దగ్గరికి వెళ్ళాను. ఆ, నేను మలక్పేట దోమని, రంగోస్కినే కూకట్పల్లి.
ఎవరా రంగుస్కి?
నేనే.
నువ్వేనా సనని కుట్టింది?
అవును, కుట్టాను. అయితే ఏంటి ఇప్పుడు? ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ను కూడా కుట్టాను.
మర్యాదగా వచ్చి క్షమాపణ అడుగు.
క్షమాపణ? హ! నా మూడు కోరికలు నెరవేర్చు, చూద్దాం.
ఏంటా కోరికలు?
నెంబర్ వన్, నాకు ఏబీ నెగిటివ్ రక్తం కావాలి. వెరీ యమ్మీ, దొరకడం కష్టం.
మా ల్యాబ్లో శివ, రవిది అదే గ్రూప్. ఎప్పుడు నన్ను ఎగతాళి చేస్తుంటారు. కావలసినంత తాగు.